జై వీరబ్రహ్మ జై గోవిందమాంబ జై. నేను మీ కృష్ణమాచార్య శ్రీ బ్రహ్మపదం. రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరం ఫిబ్రవరి మాసం తులారాశి వారి యొక్క రాశిఫలం. శివాయ బ్రహ్మణే నమ. వీరబ్రహ్మేంద్ర స్వామినే నమో నమ. జై వీరబ్రహ్మ జై గోవిందమాంబ జై. వచ్చినటువంటి ఫలితం ఆరు. ఇది శుక్ర భగవానుడికి సంబంధించినటువంటి ఫలితం. తులారాశి జాతకుల రాశ్యాధిపతి కూడా శుక్ర భగవానుడే. కొన్ని అస్థిరమైనటువంటి మార్పులు, ప్రత్యేకించి రాహు సంబంధమైనటువంటి స్థితిగతుల వల్ల కొన్ని విషయాల్లో జాగ్రత్తగా ఉండటం చెప్పదగినటువంటి సూచన. సమాజంలో మీ యొక్క ఖ్యాతి, ఉనికి పెరుగుతున్నటువంటి సందర్భంలో కార్యాలయంలో మీ యొక్క స్థాయి, మీ యొక్క పదోన్నతి, మీకు సంబంధించినటువంటి స్థితిగతుల్లో పై అధికారులతో ఉన్నటువంటి అనుకూలతను చూసి సహచర ఉద్యోగిని ఉద్యోగులు కొన్ని కుట్రలు కుతంత్రాలు చేయటం, మీ యొక్క ఉనికిని దెబ్బతీయడానికి చేసే ప్రయత్నాలు సఫలీకృతం అవ్వవచ్చు. అంటే ఉద్యోగ సంబంధమైనటువంటి అంశాల్లో గనక ఏవైనా ఇబ్బందులు రాజకీయాలు ఎదుర్కొంటున్నట్టయితే తప్పకుండా మీరున్నటువంటి స్థానాన్ని మారే అవకాశం ఉంది. అంటే ట్రాన్స్ఫర్లు జరిగేటువంటి పరిస్థితులు గోచరిస్తూ ఉన్నాయి. ఏదో కారణంగా కొన్ని విషయాల్లో మీరుంటున్నటువంటి గృహం, మీరున్నటువంటి స్థానం నుంచి కూడా దూరం అయ్యేటువంటి పరిస్థితులు గోచరిస్తున్నాయి. కాబట్టి తులారాశి జాతకుల యొక్క జీవన గమనంలో కొన్ని ఉత్కృష్టవంతమైనటువంటి నిర్ణయాలు తీసుకోవటానికి ఈ మాసం నాంది ప్రస్తావన అయ్యే అవకాశం కనబడుతూ ఉంది. జీవితంలో ఎంతో కాలంగా ఒకే ఊరిలో ఉన్నాం, ఒకే ఉద్యోగంలో ఉన్నాం, ఒకే స్థానంలో ఉన్నాం, దూర ప్రాంత ప్రయాణాన్ని చేద్దాం లేదా స్థానభ్రంశం చెందుదాం అన్నటువంటి ఆలోచనకి ఇది అనుకూలత అవుతుంది. ప్రయత్నాలు ఫలించేటువంటి అవకాశం కనిపిస్తూ ఉంది. ఆరోగ్యపరమైనటువంటి అంశాల పట్ల జాగ్రత్త, గ్రంథులకు సంబంధించిన అనారోగ్యం, జీర్ణ వ్యవస్థకు సంబంధించినటువంటి అనారోగ్యం, మూత్రపిండాలు లేదా రక్తానికి సంబంధించినటువంటి ఇన్ఫెక్షన్స్ మిమ్మల్ని బాధ పెట్టేటువంటి అవకాశం కనిపిస్తూ ఉంది. కుటుంబానికి సంబంధించిన ఒక ముఖ్యమైనటువంటి వ్యక్తి, వారితో మీకున్నటువంటి చొరవ చేత మీరు అనుకూలవంతంగా ఉంటారనుకుంటే మీ కీర్తి ప్రతిష్టలను దెబ్బతీసేటువంటి విధంగా మీరు ఎవరితో చెప్పుకోలేనటువంటి విషయాలు వాళ్లతో సంభాషించటం వల్ల కొన్ని ముఖ్యమైనటువంటి అంశాల్లో వాళ్ళు మీ పరువు ప్రతిష్టలను దెబ్బతీయటానికి ప్రయత్నాన్ని కొనసాగిస్తారు. ఇది కూడా మీకు మానసికంగా ఆందోళన కలిగేటువంటి అంశం. ఏది ఏమైనప్పటికీ కూడా దైనందిన జీవితంలో అంతా బాగుంది, సానుకూలవంతంగా మేము ముందుకు వెళుతున్నాం అనుకుంటున్నటువంటి సందర్భం నుంచి పిల్లల యొక్క విద్యా, ఉద్యోగం, భవిష్యత్తు వాటికి సంబంధించినటువంటి విషయాలతో పాటుగా మాతృ సంబంధమైనటువంటి లేదా పుట్టింటికి సంబంధించి తల్లిగారి యొక్క అనారోగ్యం అవ్వచ్చు, తల్లికి సంబంధించినటువంటి కుటుంబ సభ్యులతో అనవసరమైనటువంటి విరోధాలు కూడా ఏర్పడే అవకాశం ఉంది. కొన్ని సందర్భాల్లో కొంతమంది వ్యక్తులకి ఎన్నో రకాలుగా మనం సాయపడ్డాం, సహకారాన్ని కూడా అందించాం. కానీ మీ దైనందిన జీవితంలో ఒక్కసారి మళ్ళీ వాళ్ళు సహాయం అందగానే నా దగ్గర ధనం లేదనో, ఇప్పుడు సహాయం చేయలేననో మీరు అనగానే వాళ్ళ నుండి విరోధాన్ని మీరు ఎదుర్కొంటారు. కొన్ని ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులను కూడా మీరు పొందేటువంటి అవకాశం ఉంది. కాబట్టి సన్నిహితమైనటువంటి బంధుమిత్ర వర్గానికి సంబంధించిన వ్యక్తులతో చాలా జాగ్రత్తగా సంభాషించవలసినటువంటి పరిస్థితులు. వృత్తి ఉద్యోగ సంబంధమైనటువంటి అంశాల్లో మీరు చేస్తూ ఉన్నటువంటి వృత్తి, మీరు చేస్తున్న ఉద్యోగం లేదా వ్యాపార సంబంధమైనటువంటి విషయాల్లో కొత్త ప్రదేశానికి వెళ్ళటానికి, కొత్త వ్యవస్థలు శ్రీకారం చుట్టడానికి ఇది అనువైనటువంటిది. దూర ప్రాంత ప్రయాణాలు చేస్తారు. ఎప్పటి నుండో రానటువంటి మొండి బకాయిలని వసూలు చేసుకోవడానికి ఇది అనుకూలవంతమైనటువంటి మాసం. పై అధికారుల నుండి కానీ, ఉన్నతమైనటువంటి వ్యక్తుల నుండి కానీ సహాయ సహకారాలు ఉండటం వల్ల కార్యాలయంలో ఉన్నటువంటి రాజకీయాల నుంచి మీరు బయటపడేటువంటి అవకాశం కూడా కనబడుతుంది. వివాహ జీవితానికి సంబంధించి భార్యాభర్తలకు సంబంధించినటువంటి వివాహ జీవితంలో కొన్ని చిన్న చిన్న ఇబ్బందుల్ని మీరు ఎదుర్కొనేటువంటి అవకాశం ఉంది. వీటి పట్ల తస్మాత్ జాగ్రత్తగా ఉండండి. ప్రత్యేకించి రాజకీయపరమైనటువంటి రంగంలో ఉన్నటువంటి వాళ్ళకి అనుకూలవంతమైనటువంటి ఫలితాలు, ప్రత్యేకించి స్థానిక సంస్థలు లేదా ప్రత్యక్ష ఎన్నికల్లో ఉన్నటువంటి వాళ్ళకి ఖచ్చితంగా పదవీ ప్రాప్తి లేదా ఎన్నికల్లో గెలవటం జరుగుతుంది. నిరుద్యోగులకి ఉద్యోగ సమయం. పరీక్షలు రాస్తున్నటువంటి విద్యార్థిని విద్యార్థులు ప్రథమ శ్రేణిలో ఉత్తీర్ణులు అయ్యేటువంటి అవకాశం ఉంది. వివాహం కానటువంటి స్త్రీ పురుషులకి కళ్యాణ ఘడియలు లభించే అవకాశం ఉంది. మహాకాల భైరవ రక్షణ మెళ్ళో ధరించటంతో పాటుగా తంత్రమాల చూర్ణంతో గనక స్నానాన్ని చేసుకోగలిగితే తీవ్రమైనటువంటి నరఘోష నరదిష్టితో పాటు అంతర్గత శత్రువుల నుండి మీరు మిమ్మల్ని రక్షించుకునేటువంటి అవకాశం కనిపిస్తూ ఉంది. శుక్రవారం పూట మీ సమీప ప్రాంగణంలోని అమ్మవారు దేవీ దేవతా స్వరూపాల్ని ఆరాధన చేస్తూ ఉన్న లలితా సహస్రనామ స్తోత్రం చేత అమ్మవారిని పూజించిన సానుకూలవంతమైనటువంటి ఫలితాలు ఏర్పడగలిగినటువంటి పరిస్థితులు గోచరిస్తూ ఉన్నాయి. తులారాశి జాతకుల యొక్క జీవన గమనంలో స్థానభ్రంశం చెందడానికి, కొత్త విధానాలు మొదలు పెట్టడానికి, కొత్త ఉద్యోగం, కొత్త వ్యాపారం, కొత్త ప్రదేశానికి వెళ్ళటానికి సానుకూలవంతమవుతుంది. ఏనాడో కొన్నటువంటి స్థిరచరాస్తుల యొక్క ఆస్తులు వాటికి సంబంధించినటువంటి విలువ పెరగడం, స్థిరచరాస్తులకు సంబంధించినటువంటి అమ్మకం కొనుగోలు అంశాలు కూడా మీకు అత్యంత అనుకూలవంతమయ్యేటువంటి అవకాశం ఉంది. కాబట్టి తులారాశి జాతకుల యొక్క జీవన గమనంలో ఈ మాసంలో స్థాన చలనం సూచిస్తుంది. దీనికి సిద్ధంగా ఉన్నట్టయితే మరిన్ని అనుకూలవంతమైన ఫలితాలు తప్పకుండా పొందేటువంటి అవకాశం కనబడుతూ ఉంది.